Welcome to New King Mobiles Vinukonda. మన దగ్గర అయితే టీవీస్ మీద ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే నడుస్తుందండి. మీ దగ్గర ఉన్న ఎటువంటి పనికిరాని పాత టీవీని అయితే తీసుకురండి. సరికొత్త లేటెస్ట్ మోడల్ అండి. YouTube, Hotstar, Netflix, Amazon prime ఇలా అన్ని ఓటీటీ యాప్స్ పనిచేసే లేటెస్ట్ మోడల్ టీవీపై అయితే మనం ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తాము. ఇదిగోండి, ఇప్పుడైతే మన కస్టమర్ అయితే ఈ టీవీ ఎక్స్చేంజ్ అయితే చేసుకున్నారు. ఈ టీవీ అయితే మనం ఎక్స్చేంజ్ ఆఫర్లో ఇచ్చాం, కొత్త టీవీ. ఆ టీవీకి అయితే మీకు 1 ఇయర్ బ్రాండెడ్ వారంటీ ఉంటుందండి. కంపెనీ పర్సనే డైరెక్ట్గా వచ్చి ఇన్స్టలేషన్ చేస్తాడు. మనం గోడ కొట్టుకునే వాల్ మౌంట్ కూడా అయితే ఫ్రీగా ఇస్తాం. ఈ ఆఫర్కి అయితే మనకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉందండి. మీ పాత టీవీ ఒకటి మనకి ఎక్స్చేంజ్ ఆఫర్ ఇవ్వండి. అతి తక్కువ డౌన్ పేమెంట్, కేవలం 2600 రూపాయలు కట్టండి. ఈ టీవీని అయితే మీరు ఫైనాన్స్లో తీసుకెళ్ళండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్ల కోసం మన ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు మన కస్టమర్ అయితే పర్చేజ్ చేశారు, ఒకసారి అడుగుదాం. అన్న, ఈ టీవీకి ఎంత ఇచ్చాను నీకు?
20.
26. ఎక్స్చేంజ్ ఆఫర్ నీకు ఇచ్చింది?
5,000.
5,000. నువ్వు బజాజ్ ఫైనాన్స్ లో తీసుకున్నావు అన్న? 5,000 డౌన్ పేమెంట్ ఎంత కట్టావు?
2600.
2600 డౌన్ పేమెంట్ కట్టి నీ పాత టీవీ ఇచ్చేసి కొత్త టీవీ తీసుకున్నావు. టీవీ క్వాలిటీ ఓపెన్ చేశారా మా వాళ్ళు?
ఓకే, బాగుంది.
బాగుందా?
ఎక్సలెంట్.
మంచి ఆఫరేనా? ఓకే అన్న.
తక్కువలో వచ్చింది.
తక్కువలో వచ్చింది. Okay, done. ఇలాంటి మరిన్ని ఆఫర్ల కోసం విజిట్ చేయండి NEW KING MOBILES, near Chandra hospital దగ్గర, సురేష్ మహల్ రోడ్, వినుకొండ. Thank you.